హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. ఈ రోజుల్లో ప్రతి అమ్మాయి జాబ్ చేస్తుంది కదండి. జాబ్ చేసే ప్రతి అమ్మాయికి వర్క్ ప్రెషర్ ఎక్కువగా ఉంటుందండి. అది అక్కడ వర్క్ చేయాలి, ఇంట్లో వచ్చి ఇంట్లో పని కూడా చేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, పిల్లలకి స్కూల్కి పంపించాలి, ఇంకా బోల్డ్ పనులు ఉంటాయి కదండి. నుంచి సాయంత్రం వరకు ఉరుకులు పరుగులు తీస్తూనే ఉంటాం. పొద్దున అదే నైట్ టైం కొద్దిగా లేట్గా పడుకొని పొద్దున్న కొంచెం లేట్గా లేస్తాం కదండి. లేట్గా లేచినప్పుడు క్యారేజ్ అవ్వదు, వంట అవ్వదు, పిల్లల్ని స్కూల్కి రెడీ చేయడం అవ్వదు, ఇంకా వాళ్ళకి కూడా క్యారేజ్ కట్టాలి, బ్రేక్ పెట్టాలి, ఇలా బోల్డ్ పనులు ఉంటాయి కదండి. ఒక్కొక్కసారి నైట్ లేట్గా పడుకొని పొద్దున్న ఎర్లీగా లేవాల్సి వస్తుంది, ఒక్కొక్కసారి లేవం కూడాను. అలా లేట్గా లేచేటప్పుడు ఇలా వంట తొందరగా అయిపోతే బాగుంటుంది, టైం సరిపోవట్లేదు, అలా కంగారు పడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఇలా కుక్కర్లో అన్నీ కలిపేసి వంట చేసుకుంటే ఈజీగా బాగుంటుందండి, టేస్టీగా కూడా ఉంటుంది. నార్మల్గా కూర వండుకునేటప్పుడు అన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టుకుంటాం కదండి. అలానే అన్నీ కట్ ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, పోపులు, అల్లం వెల్లుల్లి, ఏమైతే కూర వండాలనుకుంటున్నామో ఆ కూరగాయలు కూడా కట్ చేసి కుక్కర్లో వేసేసుకోవాలండి. ఆయిలు, కారం, సాల్ట్, పోపులు, పసుపు, మిగతా కూరకు మనం ఏమేమి యాడ్ చేసుకుంటామో అన్నీ యాడ్ చేసేసుకొని అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత క్యాప్ పెట్టేసేయడమే, ఇంకేం చేయవసరం లేదు, వాటర్ కూడా యాడ్ చేయవసరం లేదు. ఆవిరితోనే కుకింగ్ అయిపోతుంది కుక్కర్లో కాబట్టి. అన్నీ కలిపి పెట్టేసాం. కూర ఎలా ఉంటుందా, టేస్ట్ ఉంటుందా లేదా ఏంటి అని డౌట్ అస్సలు అవసరం లేదండి. కూర చాలా టేస్టీగా ఉంటుంది, ఇంక తినాలనుకొద్ది ఇంకా తినాలనిపిస్తూ ఉంటుంది. సో ప్రాబ్లం ఏం లేదు. ఇది నార్మల్గా మనం కళాయిలో ఎలా వండుకుంటామో కుక్కర్లో కూడా అలా కలిపి పెట్టేసేయడమే. టేస్ట్ కూడా కళాయిలో కంటే కుక్కర్లోనే ఇంకా టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వండుకునే కర్రీకి మనం వాటర్ యాడ్ చేయమండి. కాయగూరల్లో ఉండే విటమిన్స్, ప్రోటీన్స్, నెక్స్ట్ ఇంకేమైనా మినరల్స్ ఏమైనా బయటికి అస్సలు పోవండి. ఎందుకంటే ఆవిరి మీద ఉడుకుతుంది కాబట్టి కర్రీ. కాయగూరలనే కాదండి, ఏ కర్రీ అయినా సరే మనం కుక్కర్లో వండుకోవచ్చు, బాగుంటుంది. నేనైతే టైం సరిపోలేనప్పుడల్లా నేను ఇలా కుక్కర్లో కలిపి పెట్టేసుకుంటానండి, టైం అడ్జస్ట్ అవుతుంది నాకు. అందుకని నేను కుక్కర్ని ఎక్కువగా ప్రిఫర్ చేస్తుంటాను. చాలామంది మటన్ ఎక్కువగా ఉడికిస్తుంటారండి. మటన్ అనే కాదు, ఆకుకూరలు, కాయగూరలు ఇలాంటివి ఏమైనా కుక్కర్లో పెట్టుకుంటే బాగానే ఉంటాయి టేస్ట్ కూడా. సరే ఫ్రెండ్స్, నేను ఓపెన్ చేస్తున్నాను. ఉడికినాక కూర ఎంత బాగుందో చూడటానికి టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. నచ్చితే మీరు కూడా ఇంకెప్పుడైనా ట్రై చేయండి. Thank you for watching friends. Bye bye. Next వీడియోలో కలుద్దాం.